హలో అందరికీ, welcome back to our channel Lavuminivlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి పొద్దు పొద్దున్నే ఏదో కలిపేస్తుంది అనుకుంటున్నారా? స్వచ్ఛమైన ఆవు పాలతో నెయ్యి అయితే తయారు చేస్తున్నామండి నేను మా అమ్మ. full video మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంట్లో మేమైతే ఒక రెండు ఆవులను అయితే పెంచుకుంటున్నామండి. బట్ రెండు ఆవుల్లో కూడా ఒక్క ఆవే పాలు అయితే ఇస్తుంది. మా అమ్మ రోజు కూడా మేము తాగే పాలు ఒక వన్ అవర్ అయితే మరగబెడుతుంది. నైట్ టైం డైలీ కూడా వన్ అవర్ పాలు మరిగిన తర్వాత మంచి చిక్కటి మీగడ అనేది వస్తుంది. ఆ మీగడనైతే మేము డైలీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఉంటాము. టెన్ డేస్కి ఒకసారి కూడా ఇలా నెయ్యిని అయితే తయారు చేసుకుంటామండి. మొత్తం ఆ టెన్ డేస్ నుంచి మనం దాచిపెట్టుకున్న మీగడనైతే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో మీగడనైతే వేసుకోవాలండి. వేసుకొని దాన్ని బాగా మనం చిలకాలి. చూస్తున్నారు కదా, నేను కాసేపు చిలికాను, నాకు చేతులు నొప్పి పెడుతున్నాయంటే మా అక్క వాళ్ళ పిల్లలకైతే ఇచ్చాను, వాళ్ళు కూడా చిలుకుతున్నారు. అలా వాళ్ళకు కూడా సరదాగా ఉందంట, ఎంతో సరదా సరదాతో అయితే చిలుకుతున్నాము. మనం ఎంతసేపు చిలికితే మనకు అంత ఎక్కువ వెన్న అయితే తయారవుతుందండి. అది చూసారు కదా, పొంగుతుంది వెన్న, అలా మీద మీదకి పొంగుతూ పొంగుతూ ఉంటుంది. ఆ పొంగునే మనమైతే మరబెడతాము. సో మనకి చాలా ఎక్కువ పొంగు అయితే కావాలి. ఇదిగోండి ఇక్కడ మా అక్క వాళ్ళ బాబు అయితే నేను కూడా చిలుకుతా అని చెప్పి వాడు కూడా పార్టిసిపేట్ అయితే చేశాడు. ఇంకా వాళ్ళతో చిలికిస్తున్నానని మా అమ్మ అయితే చూసింది. ఎందుకు అలా చిలికిస్తున్నావు, వాళ్ళు చిలికితే మనకి టైం అయితే చాలా పట్టేస్తుంది అని చెప్పి నువ్వే చిలుకని చెప్తే నేనైతే మళ్ళీ నేనే తీసుకున్నాను. చూడ చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర ఒక టూ అవర్స్ అయితే చిలికామండి. ఫుల్గా వెన్న అయితే బాగా పొంగింది. అదంతా కూడా కలెక్ట్ చేసి పక్కన అయితే ఉంచుకున్నాము. అలా ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే చిలికానండి. దాని తర్వాత మీదకైతే పొంగు బాగా వచ్చేసింది, మొత్తం వెన్నేనండి. ఆ వెన్నను కాస్త అలా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఇంకొంచెం చిలికాను. లాస్ట్ ఫైనల్గా అమ్మ అయితే ఇంకా చాలే అని చెప్పేసింది. మొత్తం వెన్ననైతే కలెక్ట్ చేసి అదిగోండి పక్కన గిన్నెలో అయితే తీసి పెట్టుకున్నాము. మేమైతే ఎప్పుడు నెయ్యి కొనుక్కోలేదండి. ప్రతిసారి కూడా ఇలానే ఆవు పాల మీగడైతే టెన్ డేస్కి ఒకసారి దాచిపెట్టుకొని దాంతోనే ఇలాగా నెయ్యి అయితే తయారు చేసుకుంటాము. మా అమ్మకి కూడా ఇలా అయితేనే చాలా ఇష్టం. మేమైతే దీపానికి కూడా ఇదే యూజ్ చేస్తాము. కార్తీక సోమవారాలు వస్తే ఇంకా దీపం నెయ్యితోనే పెడుతుంది అమ్మ. సో అందుకే ఎక్కువ నెయ్యి అయితే యూజ్ చేస్తాము. అలాగే వంటల్లో కూడా కొన్ని కొన్ని స్వీట్స్లో కూడా నెయ్యితోనే చేస్తాము. ఫైనల్గా మనం కలెక్ట్ చేసుకున్న వెన్న మొత్తం కూడా గిన్నెతో పాటుగా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి.
ఇప్పుడైతే ఇక్కడ మనం చూస్తున్నట్లుగా అయితే వెన్న మొత్తం కరిగిపోయి మనకి నెయ్యి రూపంలో అయితే వస్తుంది. ఈ టైంలో మా ఇల్లు మొత్తం కూడా మంచి నెయ్యి స్మెల్తో అయితే నిండిపోయిందండి. అలా ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా మొత్తం గిన్నె మొత్తం చల్లగా అయిపోయేటట్టుగా, నెయ్యి కూడా చల్లగా అయిపోయేటట్టుగా మనం చూసుకోవాలి. అలాగైతేనే మనకు కొంచెం గడ్డలాగా తయారవుతుంది. అలా చల్లగా అయిన తర్వాత మనం నెయ్యిని అయితే స్టోర్ చేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాల కన్నా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మన హెల్త్కి మంచిది, అలాగే నెయ్యి కూడా పాడవదండి. స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల మనకి నెయ్యి వన్ ఇయర్ వరకు పాడవకుండా అయితే ఉంటుందండి. చూసారు కదా, స్వచ్ఛమైన ఆవు పాల నెయ్యి మా ఇంట్లో మేమైతే ఇలానే తయారు చేసుకుంటామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.